అన్న క్యాంటీన్ పునఃప్రారంభించారు. ఇది సంక్షేమ కార్యక్రమంలో చాలా అద్భుతమైన సంక్షేమ కార్యక్రమం. పేదవారికి ఐదు రూపాయలకి మంచి భోజనం మూడు సార్లు, ఉదయము, మధ్యాహ్నము, రాత్రి. ఇది చాలా మందికి ఉపయోగపడేది, బడుగు బలహీన వర్గాలకి. మరీ ముఖ్యంగా చీమకుర్తి లాంటి ప్రదేశంలో చాలామంది వేజ్ వర్కర్స్ ఉన్నారు, వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడేది. పోయినసారి చాలా సక్సెస్ఫుల్ అయిన స్కీమ్ ఈ అన్నా క్యాంటీను. ఈరోజు పేద ప్రజల కోసము ఈ పునః ఇది పునఃప్రారంభించడం ఎంతో సంతోషకరంగా ఉంది. దీంట్లో కూడా మంచి క్వాలిటీ ఫుడ్ ఇస్తారనేది మనం అందరం గమనించుకోవాలి. ఈరోజు ఈ మంచి కార్యక్రమానికి, ఈ కార్యక్రమం ఓపెనింగ్కి కలెక్టర్ గారికి వచ్చినందుకు ఇక్కడ ఉన్న మున్సిపల్ స్టాఫ్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.